హలో హాయ్ అండి అందరికీ. మీ అందరికీ తెలుసు కదా, Tadipatri municipal chairman JC Prabhakar Reddy ఉన్నారు కదా, ఆయన మీద రీసెంట్గా హైదరాబాద్ సైబరాబాద్ పోలీసులు ఒక కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ఆయన మీద కేసు నమోదు చేయడానికి కారణాలు ఏంటి అని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. మీ అందరికీ తెలుసు కదా, గతంలో ఎవరైతే యాక్టర్ మాధవీలత అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డి మధ్య తీవ్రస్థాయిలో మాటల యుద్ధం అయితే నడిచింది. ఏదైతే డిసెంబర్ 31 సందర్భంగా మాధవీలత జేసీ ప్రభాకర్ రెడ్డి మీద ఆయన నిర్వహిస్తున్న ఈవెంట్ మీద కొన్ని విమర్శలు అయితే చేయడమే జరిగింది. ఆ విమర్శలకు కౌంటర్గా ఆయన కూడా కొంచెం అసభ్య పదజాలంతో ఈమె మీద విరుచుకుపడ్డారనమాట. అయితే తర్వాత ఈ ఇష్యూ అనేది పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చర్చ నడిచింది. ఆ సందర్భంగా జేసీ ప్రభాకర్ రెడ్డి మాధవీలతకి సారీ కూడా చెప్పడం జరిగింది. ఈ విషయం అనేది అప్పటితో సద్దుమణిగిందనమాట. అయితే రీసెంట్గా మాధవీలత జేసీ ప్రభాకర్ రెడ్డి మీద కొన్ని సంచలనమైన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులు తనకు ఫోన్ చేసి మిమ్మల్ని చంపుతాము, మీరు జేసీ ప్రభాకర్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడితే మిమ్మల్ని చంపుతాము అని చెప్పేసి కొన్ని ఏమైతే డెత్ థ్రెట్స్ ఆమెకి ఇస్తున్నారు, మిమ్మల్ని చంపుతామని చెప్పేసి ప్రతిసారి ఫోన్ చేసి ఆమెను బెదిరిస్తున్నారు అనమాట. అయితే ఆమెకి తన ప్రాణభయం, జేసీ ప్రభాకర్ రెడ్డితో ప్రాణభయం ఉంది అని చెప్పేసి ఆయన అనుచరులు నన్ను బెదిరిస్తున్నారు అని చెప్పేసి ఆమె రీసెంట్గా సైబరాబాద్ పోలీసులను ఆశ్రయించడం జరిగింది. హైదరాబాద్లో సైబరాబాద్ కమిషనరేట్ ఉంది కదా, ఆమె సైబరాబాద్ పోలీసులను అయితే ఆశ్రయించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే ఆమెకి కాల్ చేసినారో, ఎవరైతే ఆమెను బెదిరిస్తున్నారో, మీరు జేసీ ప్రభాకర్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడితే మిమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తున్నారో వాళ్ళందరూ నెంబర్లు కూడా సైబరాబాద్ పోలీసులు ఆధారాలతో ఆమె సమర్పించడంతో ఈ యొక్క ఇష్యూని సైబరాబాద్ పోలీసులు టేకప్ చేసి జేసీ ప్రభాకర్ రెడ్డి మీద కేసు అయితే నమోదు చేయడమే జరిగింది. ఏదేమైనా కానీ వీళ్ళ మధ్య ఇష్యూ అనేది ఇంకా కొనసాగుకుంటూ వెళ్తూ ఉంది. మరి పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఏం తెలుస్తారో అనేది మనం చూడాలి అనమాట. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం అయితే కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి.